Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, new category విభాగంలో మరొక జత అండి. మేళ్లచెరువు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం మొదటి రోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలు స్వయంపు రాజేశ్వరి గారు, అబ్బినేనిగుంట్లపాలెం గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. స్వయంపు రాజేశ్వరి గారు, అబ్బినేనిగుంట్లపాలెం గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. Thank you.